అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. ఈ రోజు వీడియోలో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం పోలి పాడ్యమి ఎప్పుడు వచ్చింది, నవంబర్ ఇరవై ఒకట ఇరవై రెండా, అలాగే పోలి పాడ్యమి రోజు నీటిలో దీపాలను ఎన్ని ఒత్తులు వేసి వదలాలి అనేది ఈ రోజు వీడియోలో చూద్దామండి. పోలి పాడ్యమి అనేది ఎక్కువగా నదుల దగ్గర, చెరువుల దగ్గర, బావుల దగ్గర చేస్తూ ఉంటారండి. ప్రస్తుత కాలంలో చాలా వరకు అది కుదరని పని. పోలి పాడ్యమి ఇంటి దగ్గరే తులసి కోట దగ్గర చేసుకుంటారు. తులసి కోట ఆనవాయితీ లేకుంటే ఆరు బయట నక్షత్రాలు కనబడే చోట ఇలా చక్కగా కడిగి పసుపుతో అలికి బియ్య పిండితో ముగ్గు వేసుకుని పోలి పాడ్యమికి ఏర్పాటు చేసుకోవచ్చండి. మార్గశర శుద్ధ పాడ్యమిని పోలి పాడ్యమి లేదా పోలి స్వర్గం అంటారండి. ఈ సంవత్సరం పోలి పాడ్యమి ఏ రోజున వచ్చిందో చూద్దామండి. పాడ్యమి తిథి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై గురువారం పది గంటల ముప్పై ఆరు నిమిషాలకు ప్రారంభమై రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు అయితే ఉంటుందండి. నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం మనకు సూర్యోదయానికి పాడ్యమి తిథి ఉంటుంది కాబట్టి ఆ రోజునే పోలి పాడ్యమి జరుపుకోవాలి. ముందుగా పసుపుతో వినాయకుడిని ఏర్పాటు చేసుకుని పంచోపచారాలతో గాని లేదా షోడశోపచారాలతో గాని పూజ చేసుకోవాలి. స్వామివారికి దీపధూప నైవేద్యాలు సమర్పించాలి. నైవేద్యంగా చిన్న బెల్లం ముక్కను గాని లేదా ఏదైనా ఫలమును గాని సమర్పించవచ్చు. తర్వాత తులసి కోటలో మట్టిని తీసి కార్తీక దామోదరుని స్వరూపంగా భావించి పంచోపచారాలతో పూజ చేసుకోవాలి. దీపధూప నైవేద్యాలు సమర్పించాలి. ఇప్పుడు శుభ్రంగా క్లీన్ చేసుకున్న పళ్ళ్యాన్ని గాని లేదా బేసిన్ గాని పెట్టుకోవాలండి. బేసిన్ కు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈ బేసిన్ లో నీటిని పోసుకొని మీ దగ్గర గంగాజలం ఉంటే గంగాజలం కూడా వేసుకోవాలండి. తర్వాత పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు వేసుకోవాలి. చాలా వరకు విడి పువ్వులు వేస్తుంటారు, కొంతమంది పువ్వులను చీల్చి కూడా వేస్తారండి. నేనైతే ఇక్కడ విడి పువ్వులనే వేస్తున్నానండి. అన్ని వేసుకుని నమస్కారం చేసుకోవాలి. ఇప్పుడు అరటి డప్పుల్లో దీపాలను ఏర్పాటు చేసుకోవాలి. అరటి డప్పులు లేకుంటే ఎందులో దీపాలను పెట్టుకోవాలి అంటే కొబ్బరి చిప్పలో కూడా ఈ దీపాలను పెట్టుకోవచ్చండి. అందరి ఇళ్లలో కొబ్బరి చిప్పలు అయితే ఉంటాయి కదండి. మా దగ్గర ఈజీగానే అరటి డప్పులు దొరుకుతాయండి. కొబ్బరి చిప్పలను నీటిగా శుభ్రం చేసుకుని పసుపు, కుంకుమ బొట్లు పెట్టుకుని పువ్వొత్తులు పెట్టుకోవాలి. ఇక్కడ చాలా మందికి ఇంకో సందేహం కూడా వస్తుందండి, ఎన్ని పువ్వొత్తులను వెలిగించాలి అని. ఈ నెల రోజులు దీపారాధన చేయలేని వారు కూడా పోలిపాడ్యం రోజు నీటిలో దీపాలు వదిలితే నెల రోజులు దీపాలు వదిలిన ఫలితం పొందవచ్చునని అంటారు. ఎన్ని ఒత్తులను వెలిగిస్తారు అంటే కొంతమంది ముప్పై ఒకటి, మరికొంతమంది ముప్పై మూడు, మరికొంతమంది ముప్పై ఐదు వెలిగిస్తారు. ఇలా ముప్పై ఒకటి, ముప్పై మూడు, ముప్పై ఐదు ఒత్తులు ఎందుకు వెలిగిస్తారు అంటే నెల రోజులు పూజ చేసినందుకు గాను ముప్పై ఒక ఒత్తులను వెలిగిస్తారు. ముప్పై మూడు ఒత్తులు ఎందుకు వెలిగిస్తారు అంటే ముప్పై ఒక ఒత్తులు నెల రోజులు పూజ చేసినందుకు గాను ఒక ఒత్తి గంగమ్మకు, ఒక ఒత్తి గణపయ్యకు వెలిగిస్తారు. ముప్పై ఐదు ఒత్తులు ఎందుకు వెలిగిస్తారు అంటే ముప్పై ఒక ఒత్తులను నెలంతా పూజ చేసినందుకు గాను రెండు ఒత్తులు గంగమ్మకు, రెండు ఒత్తులు గణపయ్యకు వెలిగిస్తారు. చాలా మంది రెండు ఒత్తులను ఒక ఒత్తుగా కలిపి వెలిగిస్తారండి. మరి కొంతమంది పువ్వొత్తులను ఒక్కొక్కటిగానే పెడతారు. అలాంటి వారు ముప్పై మూడు ఒత్తులతో దీపారాధన చేస్తారు. కానీ పోలిపాడ్యంలో ముప్పై మూడు లేదా ముప్పై ఐదు ఒత్తులను పెట్టి దీపారాధన చేస్తారండి. అరటి డొప్పల్లో మూడు భాగాలుగా ఈ ఒత్తులను సర్ది వెలిగిస్తారు. అలాగే కొబ్బరి చిప్పలో అయితే ముప్పై మూడు లేదా ముప్పై ఐదు ఒత్తులను ఒక్కటిగా చేసి వెలిగిస్తారు.
ఇలా దీపాలను వదిలిన తర్వాత కార్తీక దామోదరునికి, గంగమ్మ తల్లికి ఏవైనా తప్పులు ఉంటే మన్నించమని వేడుకొని మళ్ళీ వచ్చే సంవత్సరం ఇంతటి భాగ్యాన్ని కల్పించమని కోరుకుంటూ నమస్కారం చేసుకోవాలండి. తర్వాత నైవేద్యం సమర్పించాలి. నైవేద్యంగా వడపప్పు బెల్లం పెడుతుంటారండి. లేకుంటే ఏవైనా పండ్లైనా నైవేద్యంగా సమర్పించవచ్చు. తర్వాత ధూపం చూపించాలి. ఇలా దీపాలను వదిలిన తర్వాత పోలి స్వర్గం కథ చదువుకోవాలండి. నదుల దగ్గర, చెరువుల దగ్గర దీపం వదిలిన వారు ఇంటికి వచ్చి కథ చదువుకుంటారండి. తులసికోట దగ్గర వదిలిన వారు అప్పుడే తులసికోట దగ్గరే కథ చదువుకోవాలండి. పోలిపాడ్యమి రోజు దీపాలను వదలడం ద్వారా ఆ శివయ్య, ఆ కార్తీక దామోదరుడు అనుగ్రహం పొందడమే కాకుండా నెల రోజుల పాటు పూజ చేసిన ఫలితం పొందవచ్చునండి. ఈ రోజు మొత్తం ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసుకుని ఉపవాసం చెల్లిస్తే మంచిదండి. ఈ రోజు పండితులకు స్వయంపాక దానం ఇస్తే చాలా మంచిది. అలాగే ఇంతవరకు దీపదానం ఇవ్వని వారు కూడా ఈ రోజు దీపదానం ఇస్తే చాలా మంచిదండి. ఇదండి పోలిపాడ్యమి పూజ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.